ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక నీ హృదయంలో ఉంచుకున్నప్పుడు నువ్వు దేనికైనా జయాన్ని పొందుకోగలిగిన మాటలు. గత కాలం కాడి నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆత్మీయత విషయంలో మాట్లాడాడు. ప్రతి విషయము దేవుడు మనకు బయలుపరుస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతుంది ఏమంటే, జాగ్రత్త పడండి అంటున్నాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు తన పిల్లలకి ఏం నేర్పుతున్నాడు అంటే జాగ్రత్త. ఏం నేర్పుతున్నాడు?
జాగ్రత్త.
గత కొంతకాలం నుంచి దేవుడు దీనులై ఉన్న వారి కోసము వాటి కోసము మాట్లాడాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు అంటే జాగ్రత్తలు చెప్తున్నాడు. ప్రమాదం పొంచి ఉన్నది, జాగ్రత్త. ఏంటి? ప్రమాదం పొంచి ఉన్నది, జాగ్రత్త. వాక్యంలోకి వెళ్దాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 15వ వచనం. అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పడండి. అబద్ధాలు చెప్పే ప్రవక్తలు వస్తారంట. దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పకుండా ఇష్టానుసారంగా వాళ్ళకి ఇష్టం వచ్చి చెప్పే వాళ్ళు తయారవుతారు. అందుకని నువ్వేం చేయాలి? జాగ్రత్తగా ఉండాలి. ఆ వాక్యము ద్వారా నువ్వేమవుతావు అంటే నరకానికి వెళ్ళిపోతావు. ఎక్కడికి వెళ్ళిపోతావు? దేవుని వాక్యాన్ని కాకుండా ఇప్పుడు సాతాను ఏం చేస్తున్నాడంటే యేసయ్య రూపాన్ని ధరించుకొని మంచిగా ఉంటూ నటిస్తూనే ఏం చేస్తున్నాడంటే తప్పుడు బోధలు బోధిస్తున్నారు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనల్ని హెచ్చరిస్తున్నాడు, జాగ్రత్త, ప్రమాదం పొంచి ఉంది. ఏముంది? ప్రమాదం పొంచి ఉందంట. వారు గొర్రెల చర్మం వేసుకొని మీ యొద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరులైన తోడేళ్ళు. ఎలా ఉన్నారంటే పైకి మంచిగానే కనపడతారు, మంచిగా మాట్లాడతారు, నీ పక్కనే ఉంటారు, నిన్ను పొగిడేవారుగా ఉంటారు, బా నువ్వు అంత గొప్పవాడు లేరుగా అంటూ ఉంటారు. కానీ వాళ్ళ లోపల ఏముంటుందో తోడేలు. తోడేలుకి అర్థం ఏంటంటే అది ఒక మృగం, దాని కనికరం అనేది ఉండదు. జంతువుల కల్లా అతి భయంకరమైనది ఏంటంటే తోడేలు. తోడేలు ఏంటంటే తోడేస్తూ ఉంటుంది మనిషిని, చంపేయడానికే ప్రయత్నం చేస్తుంది. వాళ్ళు దొరికారంటే తోడేలు ఏం చేస్తుంది? చీల్చి చండాడేస్తుంది. అయ్యో అని కూడా కనికరం లేదు దానికి. కొన్ని కొన్ని జంతువులు కనికరం ఉండొచ్చు, కానీ తోడేలుకి ఆ కనికరము ఉండదు.
కుక్కలకైనా కనికరం ఉంటుంది కానీ తోడేలుకు ఉండదు. సింహానికి కనికరం ఉండొచ్చేమో కానీ తోడేలుకు ఉండదు. ఖచ్చితంగా తినేయాలి, ఖచ్చితంగా చంపేయాలి. అందుకే వీడి మనస్తత్వం ఎలా ఉంటుంది, తోడేస్తూ ఉంటాడు నీ బ్రతుకుని. నీతో ప్రేమగానే మాట్లాడతాడు. ఒక స్నేహితుడైనా బంధువైనా ఎవరైనా నీ దగ్గరికి వచ్చి ప్రేమగా మాట్లాడతాడు. నీ అంత వాడు లేడంటాడు, పొగుడుతాడు. కానీ నువ్వు ఏం చేయాలి? లోబడద్దు. దేవుడు ఏమన్నాడు? జాగ్రత్త. ఏమంటున్నాడు? జాగ్రత్త, పొగిడేవాడి జోలికి నువ్వు వెళ్ళొద్దు, ఆడు నిన్ను వెన్నుపోటు పొడుస్తాడని సామెతల గ్రంథంలో ఉంటుంది అన్నమాట. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఎవరైనా నీ దగ్గర ప్రేమగా నటిస్తున్నారంటే ఒక తల్లిదండ్రుల ప్రేమ నమ్ము నువ్వు, అలాగే దేవుని ప్రేమ నమ్ము, లేదా అమ్మమ్మ నాయనమ్మ అందరి మాట నమ్ము, కానీ బయటి వాళ్ళ జోలికి వెళ్ళొద్దు. ఎవరు వెళ్ళొద్దు?
బయటి వాళ్ళు.
బయట వాళ్ళు నిన్ను ప్రేమగా నటిస్తూనే ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే నిన్ను ఊబిలో దింపేస్తూ ఉంటారు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఇంటిలో ఉండేది దేవుని మాటలు ఎవరైతే నీకు జాగ్రత్తలు చెప్తున్నారో విను, ప్రమాదంలో పడతా. లేకపోతే వినకపోయావా ప్రమాదంలో పడతావు. అందుకే యేసు ప్రభు అన్నాడు, నువ్వు జాగ్రత్త, ప్రతి నోటి ద్వారా దేవుడు ఏం చెప్తాడు నీకు మంచి చెప్తుంటే నువ్వు విను, లేదంటే ప్రమాదంలో పడతావు. సంసోను ఏం చేశాడు? వాళ్ళ అమ్మా నాన్న చెప్పాడు, వద్దు ఆ పెళ్ళి, ఆ అమ్మాయిని వద్దు, ఆ అమ్మాయి వద్దు అని ఎన్నిసార్లు చెప్పినా వినలేదు. ఏమైపోయాడు తర్వాత? పిచ్చివాడైపోయాడు, భయంకరమైన స్థితికి వెళ్ళిపోయాడు. వద్దు అన్న పని చేయొద్దని దేవుడు ఎన్నోసార్లు నీకు బోధిస్తున్నా నువ్వు అదే పని చేస్తున్నావు అంటే నీ కర్మ నువ్వే తెచ్చుకుంటున్నావు, గుర్తుపెట్టుకో. అరే నాన్న ఇలా చేయొద్దు అని నీకు తల్లి చెప్పినా తండ్రి చెప్పినా అది దేవుడు చెప్తున్నాడని గ్రహించు. యేసు ప్రభు వారు తన శిష్యులకి ఇక్కడ మాట్లాడుతుంది ఏమనగా, జాగ్రత్త, రానున్న దినాలు దుర్దినాలు, జాగ్రత్త, నీ స్నేహితులే నిన్ను చంపివేస్తారు, నీ బంధువులే నిన్ను నాశనం చేస్తారు, వాళ్ళ మాటలు వినద్దు. అందుకే ఏం చెప్తున్నాడు, మనుషులు నీ మీద ప్రేమ చూపుతున్నావంటే నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అలా ప్రిన్సీ బాగున్నావురా, నువ్వు చక్కగా ఉన్నావు, అందంగా ఉన్నావు, మంచిగా ఉన్నావు అని ఎవరైనా నిన్ను స్నేహితులు అడుగుతున్నారంటే నువ్వు జాగ్రత్తగా ఉండు. వాళ్ళు ఏదో పన్నాగం పండుతున్నారు. ఏం పండుతున్నారు? ప్రైజే నువ్వు చాలా బాగున్నావు, ఎంత అందంగా ఉన్నావు ఏంటి, ఎంత బాగున్నావు ఏంటి అని నేను పొగుడుతున్నారంటే వాళ్ళలో ఉన్నాడు.
అందుకే ఏం చెప్తున్నాడంటే దేవుడు, జాగ్రత్తగా ఉండండి, సమయం రాబోతుంది. సాతాను ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు దాకా ద్వేషాన్ని ప్రయోగిస్తున్నాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ప్రేమను ప్రయోగిస్తున్నాడు. పై పైన యేసయ్య ప్రేమను చూపిస్తున్నాడు. అది కూడా ఈ వాక్యంలో రాయబడింది. ఏమనుంది చూద్దాం. వారి ప్రతిఫలమును వారిని తెలుసుకొందురు. ఏంటి తెలుసుకోవాలి మనం? యేసయ్య పిల్లలు ఏం చేయాలి? తెలుసుకోవాలి ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవాళ్ళు తెలుసుకో. యేసయ్య చెప్తున్నాడు అక్కడ శిష్యులకి, ఇప్పుడు మీరు ఇంతకాలం నాతో ఉన్నారు, రానున్న దినాల్లో నేను మీ దగ్గరకు ఉండను. ఉండనప్పుడు అనేక బోధలు చెప్పడానికి వస్తూ ఉంటారు. సాతాను నాలాగా వచ్చి మీకు ప్రేరేపణ చేస్తూ ఉంటారు. అందుకే నువ్వేం చేయాలి? జాగ్రత్త పడాలి. యేసు ప్రభు వారి శిష్యులకి ఇప్పుడు ఏం నేర్పుతున్నాడు? జాగ్రత్త నేర్పుతున్నాడు. నాన్న ఇది కరెక్ట్ కాదు, నువ్వు మంచి దారిలో వెళ్ళాలి. ఎవరు ఎన్ని చెప్పినా వినొద్దు. వాక్యంలో ఉందా లేదా, మందిరంలో కూడా అంతే. ఎవరైనా ఏమైనా వాక్యం చేత అందులో బైబిల్లో ఉన్నదా లేదా పరిశీలించు. జాగ్రత్తలు చెప్తున్నాడు, జాగ్రత్త. ఎందుకంటే సాతాను ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ముద్దులు పెడతానికి ప్రయత్నం చేస్తున్నాడు. యేసు ప్రభు వారి శిష్యుల్లో ఒక శిష్యుడు ఏం చేశాడు? యేసయ్యను అప్పగించేటప్పుడు ఏం చేశాడు? ముద్దు పెట్టాడు యేసు ప్రభు వారికి. అంటే ఈ శిష్యుడు ఇప్పుడు ఎవరి దగ్గర ఉన్నాడు? యేసు ప్రభు వారి దగ్గరే ఉన్నాడు. యేసయ్యతోనే గడుపుతున్నాడు, యేసయ్యతోనే ఉంటున్నాడు. కానీ ఏం జరిగింది? ముద్దు అంటే ప్రేమ నటిస్తున్నాడు. ప్రేమ నటించే వాళ్ళ మాట వినొద్దు అంటున్నాడు దేవుడు. ఈ లోకము ప్రేమ నిన్ను ఏం చేస్తుందంటే నాశనానికే. కానీ దేవుని ప్రేమ ఏం చేస్తుందంటే ఆయన రాజ్యానికే. గుర్తుపెట్టుకో. ఈ లోక ప్రేమ నిన్ను ప్రేమిస్తూ నటిస్తున్నారంటే జాగ్రత్తగా ఉండు, ఎవరి మాట నువ్వు లోబడద్దు. ఇది నేను చెప్పట్లా, దేవుని వాక్యమే సెలవిస్తుంది. ఏమంటున్నాడు ఇక్కడ? ఫస్ట్ వచనం, అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త. లేనిపోని చెప్పే వాళ్ళు ఉంటారు నీ దగ్గరికి వచ్చి, నీ బోధన మార్చడానికి, నేను చెప్పిన మాటలు మార్చడానికి, నేను చెప్పే వాక్యాన్ని మార్చడానికి కొంతమంది తయారవుతారు. జాగ్రత్తగా ఉండండి. రానున్న దినాలు దుర్దినాలు, నేను మీ దగ్గర ఉండను. యేసుప్రభు వారు ఏం చెప్తున్నాడు? రానున్న దినాలు మీ దగ్గర నేను ఉండను, మనుషుల మాట వినొద్దు, నా మాట ప్రకారం జీవించండి, అప్పుడే మీకేముంటుంది? పరలోకం మీకు సిద్ధము చేసి ఉంచాను అక్కడ రాజ్యాన్ని. నా మాట, అందుకే ఈ వాక్యంలో నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎక్కడికి వెళ్ళారు? పరలోకానికి వెళ్ళాలంటే ఎవరి మార్గం ఉండాలి? యేసయ్య మార్గంలో ఉండాలి నువ్వు. కానీ ఇప్పుడు సాతాను ఏం చేస్తున్నాడు? యేసయ్య రూపాన్ని ధరించుకొని వస్తున్నాడు. యేసయ్య మాటలు చెప్తామని చెప్పి పాడు చేసే వాళ్ళు వస్తున్నారు. జాగ్రత్తగా ఉండు.
ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో ప్రతి ఒక్కరితో మాట్లాడుతాడు. జాగ్రత్త, ఎవరైనా ప్రేమగా ఉన్నారా నువ్వు ప్రమాదంలో పడుతున్నావు. ఎవరైనా నీతో మంచిగా మాట్లాడుతున్నారా వాళ్ళు నిన్ను తోసేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకే దేవుడు ఏమన్నాడు? మనుషులు మాట వినొద్దు. ఎవరి మాట వినొద్దు?
మనుషులు
మనుషులు మాట వినొద్దు. వాళ్ళ బలహీనులు. మనుషులు ఏంటంటే బలహీనులు. వాళ్ళు ఏ మాట పట్టుకుంటే ఆ మాటను పట్టుకునే వేలాడతారు. వాళ్ళు మంచి చెప్తే మంచిగా ఉండాలని ప్రయత్నం చేస్తారు, చెడ్డ చెప్తే చెడ్డనే లాక్కుంటారు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నీతో నాతో చెప్తున్నాడు, చెడ్డ మార్గం నేర్పించే వాళ్ళు నీ మధ్యలో ఉన్నారు, జాగ్రత్త. నువ్వు ఇంట్లో ఉన్నంత వరకు బాగానే ఉంటావు, బయటికి వెళ్ళేసరికి నీ స్నేహితులు ఏం చేస్తారు? ఏరా ఎప్పుడు ఇంట్లోనే ఉంటావా, దా బయటికి వెళ్దాం అంటే నిన్ను పాడు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు, నిన్ను వ్యసనానికి లాక్కెళ్తూ ఉంటాడు. ఆ వ్యసనం తాగి తాగి నువ్వేమైపోతావు? ఆ శరీరం అనే దేవాలయం నువ్వు దేవుడు ఏమంటున్నాడు? శరీరం అనే దేవాలయాన్ని పాడు చేసుకుంటే చచ్చిపోతావు అన్నాడు దేవుడు. ఏమన్నాడు?
చచ్చిపో.
ఇది దేవుని ఆలయం, నువ్వు ఎరగవా? ఏం చెప్తున్నాడు? దేవుని ఆలయం అని నువ్వు ఎరగవా? దేవుని ఆలయంలో ఎలాంటివి తాగాలి నువ్వు? మంచి ఆహారమే తాగాలి. జ్యూసులు కానీ కాయలు అయ్యే తినాలి. చెడ్డవి తింటే ఏమైపోతాయి? ఏమైపోతాయి? కుళ్ళిపోద్ది, శరీరం కుళ్ళిపోద్ది, అవయవాలు కుళ్ళిపోతాయి. అంతా అయిపోయిన తర్వాత నువ్వు దేవుడా అంటే ఏం ప్రయోజనం లేదు. ముందుగానే దేవుడు జాగ్రత్త చెప్పినప్పుడు వినాలి. ఇప్పుడు అమ్మమ్మ నీకు చెప్పింది, అరే ఇక్కడ కాలిపోతుంది అన్నం ముట్టుకోవద్దురా అంటే నువ్వు వింటే బాగుండేది. ముట్టుకొని తర్వాత బాధపడేది ఎవరు? మేమా? నువ్వే.
కాసేపు ఏం చేసి
ఆ బాధ అంతా భరించాల్సింది నువ్వే. అందుకని ముందుగానే చెప్పినప్పుడు అది నీకు దెబ్బ తగలదు. లేదా మాయ నీకు మంచిగా అటు వెళ్ళొద్దమ్మా, అటు జారి పడిపోతావా అని కింద పడిపోతావు, అక్కడంతా పాకుడుగా ఉందన్నాడు అనుకో, నేను అక్కడికే వెళ్తానంటే అది నువ్వే తెచ్చుకున్నావు. దేవుడు అందుకే చెప్తున్నాడు, ముందుగానే విను. ఎవరైతే నీకు మంచి చెప్తున్నారో, ఇదిగో జాగ్రత్త అమ్మా అని ఎవరైతే నీకు చెప్తున్నారో విని. విన్నావంటే అక్కడి నుంచి నీకేం పోద్ది? ప్రమాదం తప్పుకుంటావు. ఇప్పుడు ప్రమాదంలో పడకూడదని తన శిష్యులకి ఎందుకు చెప్తున్నాడు? యేసు ప్రభు వారు కొన్ని రోజుల్లో వాళ్ళ నుండి వెళ్ళిపోతున్నాడు. ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? పరలోకానికి వెళ్ళిపోతున్నాడు. ఇక మీరే అందరికీ నా మాటలు చెప్పి ఆ సన్నిధికి నడిపించమని వాళ్ళకి అవకాశాన్ని ఇస్తూ ఏం చేస్తున్నాడు? ముందుగానే చెప్తున్నాడు, కొన్ని రోజుల్లో నేను నీ దగ్గర ఉండను కనుక ఇప్పుడు నుంచే జాగ్రత్తగా ఉన్నాను. అబద్ధాలు చెప్పే వాళ్ళు వస్తారు, లేనిపోని నిందలేసే వాళ్ళు వస్తారు, పై పైన ప్రేమగా నటించే వాళ్ళు వస్తారు. ఎవ్వరి మాట వినొద్దు, నేను చెప్పిన మాటలు విను చాలు. ఏమన్నాడు?
చెప్పిన
అందుకే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఇప్పటికైనా మారకపోతే దేవుడు అవకాశం ఇస్తున్నాడు అని చెప్పి నీ ఇష్టానుసారంగా జీవించేస్తానంటే కుదరదు. ఇది దేవుడిచ్చిన భాగ్యం. ఇది మానవ శరీరాన్ని దేవుడిచ్చాడంటే తన స్వరూపంలో ప్రేమించి ఇచ్చిన ఈ శరీరము దేవుని చేతిలో ఉండాలి. ఎవరి చేతిలో ఉండాలి? నిన్ను ఒక పిల్లిగానో లేకపోతే చీమగానో చేశాడా? లేదే, ఆయన స్వరూపాన్ని ఇచ్చాడు. ఏమన్నాడు? నా స్వరూపం ఇచ్చి ఆయన స్వరూపం ఇచ్చాడు నీకు. ఆ కళ్ళు ముక్కు నాకు ఎలా ఉంటాయి, నా బిడ్డలు కూడా అలాగే ఉంటాయి. దేవదూతలు లేని భాగ్యం ఇచ్చాడు నీకు. దేవదూతలకి సగం శరీరమే, మిగతా అంతా రెక్కలే. కానీ పూర్తి శరీరం ఆయన రూపాన్ని ఇచ్చేశాడు దేవుడిని. అంటే దేవుడు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడు చూడు, దేవదూతల కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. అర్థమవుతుందా? దేవదూతల కోసం ప్రాణం ఇచ్చాడా? కానీ దేవదూతల కన్నా నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి తన ప్రాణాన్నే ఇచ్చేశాడు. నువ్వు నరకానికి వెళ్ళకూడదు,
ప్రాణం ఇచ్చేసి.
ప్రాణాన్ని ఇచ్చేశాడు. నువ్వు చేసిన పాపం, ఇప్పుడు నువ్వు అబద్ధం ఆడావనుకో, నీ శిక్ష నేను అనుభవిస్తానా చెప్పు? అది మీ అబ్బాయి అబద్ధం ఆడారు, దొంగతనం చేశారంటే పోలీస్ స్టేషన్లో నిన్ను తీసుకెళ్తారా, నన్ను తీసుకెళ్తారా? నేను వచ్చి నేనే మా పిల్లోని చేపించాను, నేను నన్ను తీసుకెళ్ళమంటే తీసుకెళ్తారా? ఎవడు తప్పు చేస్తే వాడిని తీసుకెళ్తారు. వేసుకోలేరు పైకే. ఈ పిల్లోడు చేసిన తప్పుకి చంపేస్తామన్నావు అనుకో, మేము అడ్డుపడిపోతారు ఎవరైనా? అయ్యయ్యో వద్దు వద్దు అంటామే తప్ప దగ్గరికి వచ్చి అడ్డుపడతామా? కానీ యేసయ్య అడ్డుపడతాడు. ఎవరి కోసం? నీ కోసం. ఎందుకంటే నా బిడ్డ పాపమంతా నా మీదే నేను మోస్తా. ఏమంటున్నాడు? నా మీదే నా పిల్లోడు నేను చేసుకున్నాను, నా అరచేతిలో చెక్కుకొని వాళ్ళ అమ్మ కడుపులో వేసింది నేను, ప్రాణం ఇచ్చింది ఊపిరిచ్చింది నేను. నా పిల్లోడికి పడాల్సిన శిక్ష ఆ నరకంలోకి వెళ్ళకూడదు, నేను వెళ్తాను తప్ప నా పిల్లోడు వెళ్తానికి వీలు. అది యేసయ్య ప్రేమ. యేసయ్య ప్రేమ కావాలా, మనుషుల ప్రేమ కావాలా?
దేవుడు
యేసయ్య ప్రేమ కావాలి. ఇప్పుడే మీరు గ్రహించాలి, ఈ చిన్న వయసులోనే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మీ ఈ వయసులో నేర్పిస్తున్నాడు, మీకు నేర్చుకోమంటున్నాడు. మారు, జాగ్రత్తగా ఉండు ఏ విషయంలో అయినా సరే. అయ్యో తాత చెప్పాడు, మా తాత వద్దు అన్నాడంటే ఇది సైతాను, ఆ మాటలో దేవుడు ఉన్నాడని గ్రహించాలి. దేవుడే చెప్తున్నాడు ఇక్కడ. ఏమని జాగ్రత్త సాతాను చెప్తున్నాడా? చెప్పు. సాతాను చెప్తిస్తున్నాడా, దేవుడు చెప్తున్నాడు? అక్కడ జాగ్రత్తలు ఎవరు చెప్తున్నారు? యేసు ప్రభు వారే తన పిల్లలకి చెప్తున్నాడు. శిష్యులు ఎవరు? ఆయన పిల్లలు. ఆయన పిల్లలకి నేర్పిస్తున్నాడు. దేవుని మార్గంలో నడిచే వాక్యానుసారంగా జీవించే వాళ్ళందరూ ఎవరి పిల్లలు?
దేవుని పిల్లలు. ఆ దేవుని పిల్లలకి నేర్పుతున్నాడు, మీ పక్కన ప్రతి ఒక్క సముద్రం ఉంది. ఏముంది? కలుషితం చేయాలని పన్నాగాలు పన్నుతుంది. సముద్రంలో ఉండటానికి నువ్వు మంచి నీరుగానే ఉండాలి. సముద్రం నీళ్ళు తాగుతారా ఎవరైనా? ఉప్పుగా ఉండే నీళ్ళు ఎవరైనా తాగుతారా? తాగితే ఏమైద్ది? సస్తారు. మంచి నీళ్ళు తాగితే ఏమైద్ది?
చాలా
బ్రతుకుతారు. అందుకే దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? నువ్వు మంచి నీరుగా ఉంటావా, ఉప్పు నీరుగా ఉంటావా? ఉప్పు నీరు ఎలా ఉంటుంది? కలుషితం అయిపోయి ఉంటుంది. సౌండ్. ఉప్పు నీరు ఎలా ఉంటుంది?
చాలా
కలుషితం అయిపోయి ఉంటుంది. ఆ నీళ్ళు తాగడానికి కూడా వీల్లేదు. కానీ మంచి నీరు ఎలా ఉంటుందో తెలుసా? నీకు దాహం తీర్చడమే కాక నీ కుటుంబాన్ని మొత్తానికి దాహం తీర్చు. మంచి నీరులో ఏముంటుంది? బలం ఉంటుంది, శక్తి ఉంటుంది. అవి తాగితే నువ్వు బలం పొందుకుంటావు. కొంతమంది డాక్టర్లు అంటూ ఉంటారు, అయ్యా నీరు శాతం తక్కువగా ఉంది వల్ల కిడ్నీ పాడైపోయింది అంటారు. నీళ్ళు సరిగ్గా తాగపోతే ఏమైంది? మన కిడ్నీలు పాడైపోతాయి అంట. నువ్వు మంచి నీరు తాగట్లేదు కాబట్టి. అదే మందు గిందు తాగుతున్నావు కాబట్టి నీకేమవుతుంది? సరైన పోషణ లేక కిడ్నీలు ఫెయిల్ అయిపోతుంది,
చింతకట్టగయ్యి
రోగాలు తెచ్చుకుంటున్నావు. ఎవరు తెచ్చుకోమని దేవుడు ఏం చెప్తున్నాడు? మంచివి తాగు, మంచివి తిను, మంచిగా ఉండు, మంచిగా బ్రతుకు. దేవుడు కూడా ఏం చెప్పేది? మంచియే చెప్తున్నాడు. మంచి విను, మంచి ప్రకారం జీవించు. నువ్వు మంచిగా జీవిస్తే నిన్ను ఎవరు కొడతారు?
చిన్నపిల్లలు
ఎవరు కొడతారు? ఇప్పుడు అన్నయ్య నువ్వు కొట్టద్దు అమ్మ మంచిగా ఉండన్నావు అనుకో, నువ్వు కొట్టకుండా ఉంటే నిన్ను ఎవరు కొడతారు?
ఎవరు
చెప్పిన మాట ఏంటి? నిన్ను ఎవరు కొడతారు? ఎవరు తిడతారు నిన్ను? అందుకని ఈరోజు వాక్యం సెలవిస్తా, అల్లరి చేయొద్దు. అల్లరి చేయడం వల్ల నువ్వు డిస్టర్బెన్స్ అవటమే కాక, ఒక ఇంట్లోకి వచ్చామంటే ప్రతి ఒక్కరు అయ్యా పలానా పిల్లలు ఇలా మంచిగా ఉన్నారు, వాళ్ళ ఇంట్లో అల్లరి అనేది పిల్లలు కనపడలేదని చెప్పుకున్నానికి ఎవరికి మంచి? మీకే మంచిది. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కూడా అందరు నిన్ను ప్రేమగా పలకరిస్తారు, అబ్బా మంచి పిల్లలయ్యా, ఏసై పిల్లలయ్యా, ఇలా ఏసై మార్గంలో నడుస్తారయ్యా. అది నువ్వు చెడ్డగా ఉంటే నీతో ఎవడైనా మాట్లాడతాడా? బయటికి వెళ్తూ ఉండగా ఎవరైనా, రోడ్డు మీద వెళ్తూ ఉండగా ఎవరైనా నిన్ను పలకరిస్తారా? బూతులు తిడతా, ఇష్టానుసారంగా మాట్లాడతా ఎవరైనా పలకరిస్తారా? అదే నువ్వు ప్రేమగా మాట్లాడి, అమ్మ బాగున్నావా, ఆరోగ్యం ఎలాగ ఉంటుంది, మంచిగా ఉంటుందా, నీకోసం మేము ప్రార్థన చేస్తున్నాము, దేవుడు నీ పట్ల మంచి కార్యం, ఇలాంటి మంచి మాటలు చెప్పేవాడు ఎవరైనా మర్చిపోతారా? మర్చిపోతారా? కానీ ఈరోజు ఏం జరుగుతుంది? సాతాను ఇదే పన్నాగాలు పన్నుతుంది. మంచిని తీసుకోనీయకుండా చెడ్డ మార్గాన్ని నేర్పుతుంది.
పైకి ప్రేమగా నటిస్తారు. జాగ్రత్తమా అన్నాడు దేవుడు. ఇక నుండైనా జాగ్రత్తగా ఉండాలని ప్రయత్నం. ఎందుకంటే యేసయ్య తన పిల్లలు నరకానికి వెళ్ళటాన్ని ఇష్టపడే దేవుడు కాదు మన దేవుడు. అగ్ని ఆరదు, పురుగు చిన్న నిప్పురవ్వ తగిలితేనే అల్లాడిపోతావు నువ్వు. చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే కాళ్ళలో విలవిల్లాడిపోతూ ఉంటావు. అలాంటి బాధ నా పిల్లలు పడకూడదని ఏం చేశాడంటే తన ప్రాణాన్ని ఇచ్చేసి విలువైన రక్తం పెట్టుకున్నాడు నిన్ను. ఇప్పుడు నువ్వు ఎవరి పిల్లవాడివి అంటే దేవుని పిల్లవాడివే. దేవుని పోలికలు నీలో కనిపించాలి. ప్రతి నిమిషము బాధ పెట్టేవాడుగా ఉండొద్దు నువ్వు. పెద్దవాళ్ళని ఏడిపించేవాడుగా ఉండొద్దు. ఏడిపించేవాడు సాతానుకు సంబంధించిన వాడు. తల్లిని ఏడిపించినా తండ్రిని ఏడిపించినా లేక వాళ్ళ అమ్మట కన్నీళ్ళు తెప్పిస్తున్నావంటే దేవుని కోపానికి గురవుతావు నువ్వు. ఏమన్నాడు వాక్యంలో? తల్లిదండ్రులను సన్మానింపని ఎడలా నీ దీపం ఆర్పేస్తా అన్నాడు. అది చూపించిన వాక్యం నిర్గమకాండం 20 అధ్యాయం.
వద్దు నాన్న. దీపం అంటే
చెత్త భూమి మీద ఉండనివాడంట.
నరకంగే నాకు తెలుసు.
అది
అగ్ని అడుగు పురుగు స్థానం స్థానం అంతే కదా, కరెక్టే కదా.
మాట్లాడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడు. నిర్గమకాండం 20 అధ్యాయంలో ఉంటుంది చూడు,
నన్ను ప్రార్థించరా?
12వ వచనం.
నన్ను ప్రార్థన చేయమా వద్దా? యేసయ్యా.
ప్రార్థన.